Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. దేవుడు ఎప్పుడైనా సరే మనకు ఒక బాధ్యత అప్పగించి అప్పచెప్పినటువంటి ఈ బాధ్యతలో మీరు నిలబడండి అని చెప్తే, ఇక మీరు రాజు ముందు నిలబడ్డా, గర్వంతో తిరిగేటువంటి అధికారుల ముందు నిలబడ్డా మీకు వచ్చేటువంటి హాని అనేది, అపాయం అనేది ఏది కూడా ఉండదు. ధైర్యం తెచ్చుకొని ఉండండి. ముందున్నటువంటి మనుషుడు ఎంతటి బలం కలిగినటువంటి వాడైనా సరే దేవుని పరిచర్యలో ఆయన పనిలో మీరు నిలిచినట్లయితే, నిలబడి ఉన్నట్లయితే ఎదుటున్నటువంటి ఆ మనుషుడు తప్పకుండా మీ మాటని వింటాడు, విని తీరతాడు. దేవుని యొక్క చెయ్యి అంతగా తోడై ఉంటుంది. ఈ చెయ్యి ఏం చేస్తుందంటే లేని వాటిని ఉన్నట్లుగా తిప్పుతుంది, ఉన్న వాటిని లేనట్టుగా తిప్పుతుంది. అంతటి చెయ్యి మనకు తోడై ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన యొక్క కరుణ హస్తము మన జీవితాల్లో నిలబడిన తర్వాత ముందున్నటువంటి పరిస్థితి ఎంతటిదైనా సరే లెక్క చేయవద్దు. దానిని చూసి కుంగిపోయినట్టు, ఇక మనకి ఎంతటి సమస్య ఇంకొకటి లేదు అన్నట్లుగా దాని గురించే సమయం అంతా వ్యర్థం చేసుకోవద్దు. సమయం అంతా కూడా దేవునికి అప్పచెప్పాలి. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఒకటి రెండు రోజులు ఒకటి రెండు రోజులు దేవుని గురించి ధ్యానము కాకుండా ఏదన్నా సొంత పనులు నా ఏమన్నా ఉన్నాయి అనుకోండి, ఆల్రెడీ అప్పుడప్పుడు ఉన్నాయి, అవి చేసుకుంటా ఉన్నప్పుడు ఒకటి రెండు రోజులు వాటిలోనే నిమ నిమగ్నం అయిపోతే, వాటిలోనే ఉంటే ఏదో వెల్తిగా ఉంటుంది. ఎందుకంటే రోజు కూడా ఇరవై నాలుగు గంటల్లో ఆయనను గూర్చినటువంటి ధ్యానమే.
ఆయనను గూర్చినటువంటి ఆలోచన. ఈ ఆలోచన తప్పించి సొంత పనుల్లో నిమగ్నం అయితే అప్పుడప్పుడు ఒకటి రెండు సార్లు అయితే ఏదో పోగొట్టుకున్నట్టు ఎట్లనో అనిపిస్తుంది ఆ రోజంతా. ఆయనకే అప్పచెప్పండి రోజంతా కూడా, మన సమయం అంతా కూడా, మన ఆలోచన అంతా కూడా, మనకు ఉన్నటువంటి కలవరాలు భయాలు అన్నీ కూడా ఆయనకే అప్పచెప్పండి. ఆయన ఏం చేస్తాడంటే, ఆ ద్రాక్షారసం తీసుకుని తాగుతా ఉన్న రాజు తాగేటోడు తాగకుండా ఎదుటున్నటువంటి ఆ బానిసని ఏమైందయ్యా బాధపడతా ఉన్నామని అడుగుతా ఉంటాడు. రాజుగారు ఎదుటున్నటువంటి బానిస ఎదుటున్నటువంటి బానిస దేశ పౌరుడు కాదు, పరాయి దేశం నుంచి చేతికి చిక్కినటువంటి బానిస, యుద్ధంలో పట్టుబడినటువంటి బానిస. ఆ బానిసని ఈ రాజుగారు యోగక్షేమాలు అడుగుతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యోగక్షేమాలు అడుగుతా ఉన్నాడు. సింహాసనం మీద కూర్చున్న రాజు ఆ పని మనిషి తెచ్చినటువంటి ఆ ద్రాక్ష రసాన్ని తాగి సంతోషపడకుండా ఆ ఎదుటున్నటువంటి మనుషుని యొక్క ముఖాన్ని చూసి, ఈయన ఏందో ఎప్పుడు ఇంత ఎప్పుడు ఇంతగా బాధపడిన మనిషి కాదు, ముఖం చూస్తే ఈరోజు అంతా చిన్నబుచ్చుకున్నాడు, ఏమై ఉంటది ఏందా అని చెప్పినని అడుగుతా ఉన్నాడు. దేవుడు తిప్పుతాడు పరిస్థితుల్ని పరిస్థితుల్ని కాలాలని, మనుషులని ఆయన ఆయనకు అనుకూలంగా తిప్పుతాడు. ఆమేన్. అంతటి మొనగాడే యేసు ప్రభు. ఆమేన్. అంతటి మొనగాడే యేసు ప్రభు. ఆయన యొక్క మార్గంలో ఉన్నటువంటి మనము దేని గురించి కూడా చింత పెట్టుకోవద్దు, దేని గురించి కూడా భయపడొద్దు. సాగిపోవుడే పోవుడు ఆయన మార్గంలో. ముందున్నది ఎంతటి బలమైందైనా సరే, ఈడేం చేస్తాడో, ఈ తలక మాసినోడు, ఈ పనికి మాలినోడు, ఆ ఎక్కడెక్కడ ఏం కొలువు తెచ్చి పెడతాడో ఈరోజు, వీడు అసలే పెద్ద మెంటలోడు, పోయి పోయి వీని దగ్గర పని కుదిరిను, పోయి పోయి వీని వీని చేతిలోనే మనం పని అప్పచెప్పాల్సి వచ్చింది అని భయపడేటువంటి పరిస్థితుల్ని కొంచెం సేపు పక్కన పెట్టి ఆ పరిస్థితుల్లో దేవునిని ఘనపరచటము, దేవుని గూర్చినటువంటి ధ్యానాన్ని ధ్యానిస్తా ఉండండి. పరిశుద్ధ లేఖనాలను జ్ఞాపకం చేసుకుంటా ధ్యానిస్తా ఉండండి. లేఖనాలలో ఉన్నటువంటి దేవుని యొక్క చిత్తము ఒక పట్టాన మనకి చిక్కదు.
ఆమేన్. ఆయన ఉద్దేశము ఒక పట్టాన మనకి అంతు చిక్కదు. ఆ అంతు చిక్కనటువంటి దేవుని యొక్క ఉద్దేశాన్ని ధ్యానం చేస్తా ఉండండి లీనమైపోయి, అప్పుడు దొరుకుతుంది. అప్పుడు వీడికి సంఖ్యలో పడతాయి. అప్పుడు వీనికి దేవుడు ఏం చేస్తాడంటే బంధించేస్తాడు. ఈ గర్వంతో తిరిగేటువంటి వాళ్ళకి దేవుడు ఏం చేస్తాడంటే సరైనటువంటిది చేస్తాడు. నువ్వు నేనన్నా చేతలకి కాళ్ళకి పని చెప్పి వాడి దగ్గరికి పోయి ఈయన కాళ్ళు పట్టుకొని ఆయన చేతులు పట్టుకొని వీడి సంగతి చూడండి అయ్యా అని చెప్పినాను వాళ్ళకి వాళ్ళ దగ్గరికి పోయి వీళ్ళ దగ్గరికి పోయి అడిగేదానికంటే మనము ప్రయాసపడి వానికి చేయాల్సింది ఏదైతే ఉందో అది చేసినాం అనుకోండి, ఎంత చేసినా మనం చేసేది తక్కువే. అదే దేవునికి అప్పు చెప్పారనుకోండి, ఆయన సరైంది చేస్తాడు, సరైంది చేస్తాడు ఆయన. ఎంతగా అంటే మనకు షివరింగ్ రావాలి. ఒక్కొక్కసారి దేవుని బిడ్డలు తలుసుకుంటే మోకాళ్ళల్లో గుజ్జు అంటారు కదా, కారి భూమిలో కలిసిపోవాలి. ఆమేన్. కలుపుతాడు ఆయన, అంతటోడే యేసు ప్రభు, అంతటోడే ఆయన, మనగాడే, చేసి చూపించేటువంటి మనగాడు ఆయన. మోకాళ్ళల్లో ఉన్నటువంటి శత్రువుల గుజ్జుని భూమిలో కలుపుతాడు. అంతటి మనగాడు. ఆయన మీద నిరీక్షణించండి. ఒకసారి లేఖనం చదువుకుందాం. నెహెమ్యా గ్రంథము రెండో అధ్యాయము ఎనిమిదవ వచనం. పట్టణ ప్రాకారమునకును మందిరముతో సంబంధించిన కోట గుమ్మములకును నేను ప్రవేశింపబోవు ఇంటికిని దూలములు మ్రానులు ఇచ్చునట్టుగా రాజుగారి అడవులను కాయు ఆసాపునకు ఒక తాకీదును ఇయ్యుడని అడిగితిని. అలాగు నాకు తోడుగా ఉండి నాకు కృప చూపుచున్న నా దేవుని కరుణహస్తము కొలది రాజు నా మనవి ఆలకించెను. అంతకుముందు రాజుగారు అడుగుతాడు, ద్రాక్షారసం తీసుకొచ్చి ఆ నెహెమ్యా ఇస్తే, నెహెమ్యా రాజుగారికి ద్రాక్షారసం ఇస్తే తాగుతా ఎదుటున్నటువంటి ఆ దేవుని మనుషుల్ని చూసి, ఏమైందయ్యా నీకు రోజు కళకళలాడుతూ ఉండే మనుషులు ఈ రోజు ఎందుకు అట్లాగా ఈ కొత్తిమీర కాడలాగా వాడిపోయినవి ఎందుకని అడిగితే చెప్తాడు, మా ఊర్లో మేము ఇంట్లో కంటే దేవుని ఆలయంలోనే ఎక్కువ ఉంటాం. మా ఊర్లో ఇంట్లో కంటే మా దేవుని ఆలయంలోనే ఎక్కువ ఉంటాం. ఆ దేవాలయం పడిపోయి కుక్కలకి నక్కలకి నివాసంగా అయిపోయింది. ఆడ పరిస్థితి అట్లా ఉంటే నేను సంతోషంగా ఎలాగుంటా అని రాజుగారితో అంటాడు. రాజుగారికి చిక్కు చిక్కుమంటది మనసు, ప్రాణం చివుక్కుమంటది. వెంటనే అంటాడు, నువ్వు మరి ఊరికి పో, మీ ఊరికి పో, పోయి నీ దేవుని ఆలయాన్ని బాగు చేసుకో, నీకు కావాల్సిన అంతా కూడా దేవాలయాన్ని బాగు చేయాలంటే, దేవాలయం కట్టాలంటే నీకు ఎంత అవుతుందో దారి ఖర్చులు, నువ్వు పోవటానికి నీకు పర్మిషను, ఈ టోల్ గేట్లు ఉంటాయి కదా, అప్పుడు కూడా నీ టోల్ గేట్లు, ఆ టోల్ గేట్ల కాడ నీకు పర్మిషను నేను ఇస్తా, నీకేమేం కావాలో అన్నీ తీసుకుని పో, దారి ఖర్చులు కూడా నీకు గవర్నమెంటే ఇస్తుంది అని చెప్పి నన్ను అడిగి ఆ నెహెమ్యాకు అన్నీ ఇచ్చి పంపిస్తాడు. ఇచ్చి పంపిస్తే నెహెమ్యా అంటా ఉన్నాడు దేవునికి.